సిద్దిపేట జిల్లా జగదేవ్ పూర్ మండలం తీగుల్ గ్రామంలో రాధాకృష్ణ స్టార్ యూత్ అసోసియేషన్ పదిహేనవ వార్షికోత్సవం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు ఉప్పల ప్రవీణ్ మాట్లాడుతూ గణనాథుడిగా భక్తుల నీరాజనాలు అందుకునే వినాయకుడి ఆశీస్సులతో గ్రామ ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని అన్నారు.
ప్రతిసారి వేణుగోపాల స్వామి గుడిలో శ్రీ వినాయకుని కార్యక్రమాలు అట్టహాసంగా ప్రతి సంవత్సరం చేస్తున్నారు. వీరికి ఈసారి నా వంతు సహాయంగా వీరితో పాటు తిగులు గ్రామ ప్రజలకు అన్నదానం చేయాలనే ఆలోచనతోటి ఈ స్టార్ యూత్ వాళ్ళు చెప్పడంతో నేను ఈ కార్యక్రమాన్ని పూనుకున్నాను.
పదిహేను సంవత్సరాలుగా వేణుగోపాల స్వామి గుడిలో రాధాకృష్ణ స్టార్స్ తరపున మేము అందరం వినాయకుడి వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నాం. ఈ సంవత్సరం తన వంతుగా ప్రవీణ్ అన్న గారు అన్నదాన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తున్నారు. దానికి మేము thanks చెప్తున్నాం. Thanks అన్న, thank you so much అన్న. ఈ సంవత్సరం మాకు అన్నదాన కార్యక్రమం ప్రతి సంవత్సరం పెట్టలేకపోయాం. కాకపోతే ఈ సంవత్సరం మాకు అన్న నేనున్నా అడగగానే నేనున్నా అని చెప్పి వచ్చేసి అన్నదాన కార్యక్రమాన్ని జరిపించి తనే దగ్గరుండి అందరికీ అన్నం తనే దగ్గరుండి మొత్తం వడ్డిస్తూ తనే చూసుకుంటున్నాడు. దీనికి చాలా thanks అన్న. ఎవరు మాకు ప్రతి సంవత్సరం ఇలాగే తోడుంటున్నాడు, మళ్ళీ ఇలాగే ఉంటాడని మేము ఆశిస్తున్నాం. అన్నతో పాటు మేము కూడా ఎప్పటికీ ఇలాగే మేము కూడా అన్నతో ఉంటాం.